శ్రీమాత్రే నమః. హస్త సాముద్రికంలో చేతుల్లో ఉండేటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి పుట్టుమచ్చల గురించి మనం తెలుసుకుందాం. ఈ వేలు గురుస్థానం అని చెప్పడం జరిగింది. ఈ వేలు దగ్గర పుట్టుమచ్చ ఉన్నట్టయితే రాజకీయ ప్రాబల్యం కలుగుతుంది. ఇది శనివేలు. ఈ వేలు మీద పుట్టుమచ్చ ఉన్నట్టయితే కొద్దిగా ఒడిదుడుకులతో కష్టాలతో జీవితం ముందుకెళ్తుంది. ఇది రవివేలు. ఈ వేలు మీద పుట్టుమచ్చ ఉన్నట్టయితే రాజకీయం అలాగే ఐశ్వర్యం కూడా కలిగేటట్టు అవకాశం ఉంటుంది. ఈ వేలు బుధస్థానం అని చెప్పడం జరిగింది. ఇక్కడ పుట్టుమచ్చ ఉన్నట్టయితే వ్యాపారాభివృద్ధి కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ వేలు శుక్రస్థానం. ఇక్కడ పుట్టుమచ్చ ఉన్నట్టయితే కళత్రపూర్వక ధనలాభం కలుగుతుంది. ఇది చంద్రస్థానం. ఇక్కడ పుట్టుమచ్చ ఉన్నట్టయితే తల్లి తాలూకు బంధువుల వలన, తల్లి వలన ఆస్తి అంతస్తు కలిసేటట్టు అవకాశం ఉంటుంది. ఈ మధ్యస్థానం కుజస్థానం అని చెప్పడం జరిగింది. సాధారణంగా ఎవరికో కానీ పుట్టుమచ్చలు ఉండవు. ఉన్నట్టయితే విశేషమైనటువంటి భూ సంపద కలిగి ఉంటారు. ఒంటి మీద ఉండేటువంటి పుట్టుమచ్చలకి హస్తంలో ఉండేటువంటి పుట్టుమచ్చలకి కొద్దిగా తేడా ఉంటుంది. ఈ పుట్టుమచ్చలు మామూలుగా కాకుండా స్టార్ రూపంలో ఉన్నట్టయితే ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలన్నీ కలిగేటట్టు అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.